Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 10వ తేదీ బుధవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే కుంభరాశి వారు ఏ దేవత ఆరాధన అనేది చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, మీకు అయితే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వలన మీకు రేపు మానసికమైన ఆందోళన నుండి బయటపడతారు. రేపటి రోజున మీకు ప్రతి పని కూడా మీరు ఇష్టంగా చేస్తారు. రేపటి రోజున మీరు సుఖాన్ని బాగా పొందుతారు. మీరు మంచి నిర్ణయాలను తీసుకుంటారు. ఇదివరకు చేసిన తప్పులని సరిదిద్దుకుంటారు. మీరు క్రమశిక్షణతోటి ఉంటారు. సంతోషంగా మీరు ఉంటూ ఇతరులని సంతోషంగా ఉంచుతారు. అలాగే మీరు అందరితో ప్రేమగా వ్యవహరిస్తారు. నూతన వ్యక్తులని పరిచయం చేసుకుంటారు. వివాహం కోసం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రేమ సంబంధిత సమస్యలు ఉంటే అవి అయితే తొలగిపోతాయి. అలాగే రేపు మీరు ఎలాంటి విషయాలని అయినా బాగా అర్థం చేసుకుంటారు. ఎలాంటి సమస్యలను అయినా మీరు తేలికగా పరిష్కరించుకుంటారు. వ్యాపారపరమైనటువంటి చిక్కులు విడిపోతాయి. వ్యాపార పెట్టుబడులు మీకు అయితే అనుకూలిస్తాయి. మీరు చిన్న చిన్న పరిశ్రమలు పెట్టడం, వ్యాపారాలు పెట్టడం లాంటివి అయితే కలిసి వస్తాయి. ఇక పార్ట్ టైం జాబ్ కానీ పార్ట్ టైం బిజినెస్ కానీ చేయడం లాంటివి కానీ మీకు అయితే బాగా కలిసి వస్తాయి. వ్యాపారాల పరంగా మీరు డబ్బులని బాగా సంపాదించుకుంటారు. మీకు రేపటి రోజున నూతన వాహనయోగం, ధనయోగం, అలాగే వివాహ యోగ్యత కనబడుతూ ఉన్నాయి. విదేశీయాన యోగ్యత అనేది కూడా కనపడుతోంది. రేపటి రోజున మీరు మీ కోరికలు తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. ఈ రాశి వారికి స్వల్ప ధనలాభం కనపడుతూ ఉంది. సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలను మీరు తీసుకుంటారు. మీరు మీ ఆదాయాన్ని పెంచుకునేందుకు అనేక మార్గాలను అయితే అన్వేషిస్తారు. అలాగే మీకు ఉన్న రుణాలని తీర్చుకుంటారు. కుటుంబ సభ్యుల కోసం మీరే బాగా కష్టపడి పనిచేసి వారికి కావలసింది మీరు అయితే చేసి పెడతారు. మీరు వారికి ఉండే ఏదైనా అవసరాన్ని తీరుస్తారు. అలాగే విద్యార్థులకి కొత్త విషయాలని తెలుసుకోవాలి అనే ఆసక్తి బాగా పెరిగి నూతన విషయాలను అయితే మీరు నేర్చుకుంటారు. ఎన్నో రకాలైనటువంటి ప్రయోగాలు అయితే మీకు విజయవంతం అవుతాయి. ఇక ఉద్యోగిని ఉద్యోగులకి మీరు పనిచేసే సంస్థలో బాధ్యతలు అయితే పెరుగుతాయి. మీ పనులు అయితే సమర్థవంతంగా చేస్తారు. బాధ్యతని అయితే మీరు సక్రమంగా నిర్వహించుకోగలుగుతారు.
మీకు ఎదుగుదల అనేది బాగా పెరుగుతుంది. స్త్రీలకి తమ భర్తతో సంబంధాలు బలపడతాయి. కుటుంబ సభ్యుల సపోర్ట్ అయితే మీకు బాగా పెరుగుతుంది. అన్ని రంగాల వ్యాపారులకు అయితే రేపటి రోజు బాగా కలిసి వస్తుంది. పుణ్యక్షేత్రాలని మీరు అయితే సందర్శిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కాస్త ఒత్తిడి పెరిగే సూచనలు ఉన్నాయి. ముందే ఆలోచించి వ్యవహరించాలి. కుంభరాశి వారు రేపటి రోజున శ్రీ లక్ష్మీ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేస్తే చాలా మంచిది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.